నమస్తే, welcome to VS369 news. చదువుల ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలో రజక విద్యా సేవా సంఘం డైరీ ఆవిష్కరణ. రజకుల్లో విద్యాభివృద్ధిని ప్రోత్సహించడానికి రజక విద్యా సేవా సంఘం నిరంతరం కృషి చేస్తూ ఉంటుందని రజక విద్యా సేవా సంఘం అడ్మిన్ అమర్తలూరి సుబ్బారావు శ్రీశైలంలో జరిగిన డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో చెప్పారు. ఈ దశాబ్దం ప్రారంభం నుండి రజక విద్యార్థుల్లో డ్రాప్అవుట్లు ఉండకుండా చూడడం కోసం విద్యా సేవా సంఘం నిరంతరం కృషి చేస్తుంది అని, ప్రతి సంవత్సరం 10వ తరగతి ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులు అందరిలో నుంచి టాప్ 100 స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకుని నీట్ బేస్గా ఉన్నటువంటి 25 మందిని ఎంపిక చేసి ప్రతి సంవత్సరం 125 మందికి 5,000 రూపాయల నగదు ప్రోత్సాహక బహుమతి అందజేయడం జరుగుతుంది. అప్పటి నుండి ఉన్నత విద్యలో ఎవరూ కూడా చదువు మధ్యలో నిలిపివేసే పరిస్థితి లేకుండా చూడడం కోసం వారికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తున్నామని చంద్రకుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం కోసం ప్రతి జిల్లాలో స్ఫూర్తి నింపడానికి రజక విద్యా సేవా సంఘం ప్రకాశం పేరుతో ప్రతి సంవత్సరం డైరీ వెలువరిస్తున్నట్లుగా తెలియజేశారు. ఇందులో భాగంగా ఈ సంవత్సరం 2024 డైరీని ఆవిష్కరించడం జరిగిందని తెలియజేశారు.
Okay sir.